Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు. ఈ భాగంలో 23వ అధ్యాయమైన ఊహాశక్తి గురించి తెలుసుకుందాం. కొన్ని పదాలకు అసలు అర్థం మాయమై విపరీతార్థాలు కల్పింపబడి ఉండడం నిజంగా దురదృష్టకరం. అనేక పదాలకు చక్కటి వర్ణనాశీలమైన అర్థాలు ఉంటాయి. అన్ని భాషలకు ఇది సహజం. కానీ ఈ పదాలను విపరీతార్థాలతో వాడబడుతూ ఉండడం వల్ల కొన్ని శతాబ్దాల సమయం తరువాత సరిగ్గా వ్యతిరేకార్థం దానికి ఆపాదింపబడి జనామోద ముద్ర పడిపోయి ఉంటాయి. ఇంగ్లీషు భాషలోని మిస్ట్రెస్ అనే పదాన్ని ఉదాహరణగా తీసుకోండి. మన తాతల నాటి తరాల వరకు ఈ పదానికి మంచి అర్థమే, గౌరవప్రదమైన భార్య అన్న అర్థమే ఉండేది. ఇంటి యజమానురాలు, ఓ పురుషుడికి సహధర్మచారిణి అనే అర్థమే ఉండేది. ప్రస్తుతం ఈ మాటకు అర్థము ఓ ఉంపుడుగత్తె అని. గౌరవప్రదమైన అర్థంతో పోల్చి చూస్తే ఇప్పటి అర్థం ఎంత హేయకరమైనదో మనం అర్థం చేసుకోవచ్చు. మనము ఇలాంటి స్త్రీలను పురుషులను గురించి మాట్లాడదలుచుకోలేదు. ఈ పాఠములో పైన ఉదాహరణలో సూచించబడినట్లు అర్థం మారిపోతూ ఉన్న మరో పదము గురించి మనం చర్చించుకుందాం. ఇమాజినేషన్ అన్న పదానికి ప్రస్తుతం ఆపాదించబడుతున్న అర్థం కూడా పైన ఉదాహరణలో లాగానే అపకీర్తిని స్పష్టం చేస్తోంది. ఇమాజినేషన్ అంటే భావన, ఊహ అనే అర్థం. ప్రాచీన కాలంలో ఊహాత్మక స్వభావము ఉన్నవాళ్లను సునిశిత భావనలు చేయగల వాళ్ళని, కవులని, సంగీతాన్ని కవిత్వాన్ని సృజించగల వాళ్ళని అనుకుంటూ వాళ్ళని గౌరవించేవాళ్లు. నిజానికి చక్కటి ఊహాత్మక స్వభావమే లేకపోతే నాగరికులే ఉండరు. ఇప్పటి వాడుకలో ఈ పదానికి వినిపించే అర్థం ఏమిటంటే, హిస్టీరియా జబ్బుతో నాశనమైపోయి బ్రతుకుతున్న ఒక స్త్రీ తన ఊహల వల్లే పాడైపోయిందని, మానసిక పతనం చెందిన వాళ్లు కూడా ఈ ఊహల్లోనే ఉంటారని ప్రస్తుతము అర్థం చెప్పబడుతోంది. ఓ వ్యక్తి తన అతీంద్రియ అనుభవాల గురించి చెబుతున్నాడు అనుకోండి, వినేవాళ్లు దాన్ని తేలిగ్గా కొట్టిపారేసి ఇదంతా నీ ఊహే, ఇదంతా ఒట్టి భ్రమే, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అనేస్తూ ఉంటారు. కాబట్టి భ్రమ అనే అర్థంతో జతచేయబడి ఈ ఊహ ఇమాజినేషన్ అనే పదం వినిపిస్తోంది. ఊహ అనే మాటకు ప్రస్తుతము గొప్ప గౌరవం లేదు. ఆధ్యాత్మిక విద్యలకు సంబంధించిన అనేక అనుభవాలను ఆవరించి ఉన్న అజ్ఞాన పొరల్ని ఛేదించేందుకు ఉపయోగపడే ఏకైక సాధనం ఈ ఊహ. ఇచ్ఛాశక్తి అంటే విల్ పవర్కి ఊహకు యుద్ధం జరిగితే చివరికి ఊహే గెలుస్తుందని తెలివైన వాళ్ళు చెబుతూ ఉంటారు.
చాలా మంది తమకున్న ఇచ్ఛాశక్తిని గురించి, దేనికి భయపడని తమ ధైర్య స్వభావం గురించి చెప్పుకొని గర్విస్తూ ఉంటారు. వినేవాళ్లు విసుక్కుంటూ ఉంటే తమ విల్ పవర్తో తాము ఏ పనైనా చేయగలమని ప్రజ్ఞలు పలుకుతూ ఉంటారు. నిజానికి ఊహాశక్తి యొక్క సహకారం లేకపోతే ఇచ్ఛాశక్తితో తాము ఏమీ సాధించలేరన్న విషయం వాళ్లకు తెలియదు. ఏదో ఒక సమయంలో ఇచ్ఛాశక్తి ఎక్కువ అవసరం ఉంటుందని ఊహాశక్తిని నమ్మించి ఉండడం వల్ల రూపుదిద్దుకున్న సంఘటనల్నే వీళ్లు బడాయిగా చెప్పుకుంటూ ఉంటారు. ఇచ్ఛాశక్తి కంటే ఊహాశక్తే గొప్పది. ఊహాశక్తి కన్నా గొప్ప శక్తి ఏదీ లేదు. ఊహాశక్తి సహకారం లేకపోతే ఒట్టి ఇచ్ఛాశక్తితోనే పనులు జరుగుతాయేమోనని అపోహ మీకు ఇంకా తొలగిపోకుండా ఉందా? అయితే ఇది గమనించండి. ఊహాత్మకమైన ఒక ఉదాహరణని పరీక్షిద్దాం. ఆధునికంగా పనిచేసే పద్ధతి ఇదే కదా. జనసంచారం, వాహన సంచారం లేని ఓ వీధిని ఊహించండి. ఈ వీధి పూర్తిగా మన కోసమే అలా నిర్మానుష్యంగా ట్రాఫిక్ కూడా ఏమీ లేకుండా ఉందని అనుకోండి. ఈ వీధి ఇవతల పక్క నుంచి అవతల పక్క వరకు మనం పెయింటుతో రోడ్డు మీద ఓ 2 లేక 3 అడుగుల వెడల్పు ఉండేటట్లు ఓ పట్టీని మనం గీసామని అనుకోండి. ఇప్పుడు మీరు ఆ పట్టీ మీద ఈ చివరి నుంచి ఆ చివరి వరకు రోడ్డుకు అడ్డంగా నడవాలి. ట్రాఫిక్ సమస్య ఏమీ లేదు కాబట్టి ఎవ్వరూ మిమ్మల్ని గమనించడం లేదు. కాబట్టి ఇటువైపు ఫుట్పాత్ మీద నుంచి పట్టీ మీదకు దిగి రోడ్డు ఆ పక్క వరకు నడిచి అటువైపు ఫుట్పాత్ మీదకు మీరు చేరుకోవడం చాలా సులభమని మీరు ఒప్పుకుంటారు కదూ. ఇలా నడవడం వలన మీరు శ్వాస తీసుకునే పద్ధతి వేగం ఏమాత్రమూ పెరగదని, ఓసారి గుండె ఆగిపోయి మళ్లీ కొట్టుకోవడం ప్రారంభిస్తుందని అనుకునే అవకాశమే ఇక్కడ ఎంతవరకు లేదని ఒప్పుకోవడానికి మీకేం అభ్యంతరం లేదు కదా. ఈ పెయింట్ చేయబడ్డ 3 అడుగుల వెడల్పున్న పట్టీ మీద ఏమాత్రమూ భయం మీకు కలుగకుండా మీరు నడిచి వెళ్ళగలరు. ఎందువల్లనంటే మీ కాళ్ల కింద రోడ్డు మాయమైపోయే అవకాశం ఏదీ లేదు. మీ కాళ్ల కింద నేల కుంగిపోదు. ఉన్నట్లుండి ఓ భూకంపం వస్తే తప్ప, లేక ఉన్నట్లుండి ఓ భవనం నెత్తి మీద కుప్పకూలిపోతే తప్ప మీకే ప్రమాదమూ రాదని మీకు ఖచ్చితంగా తెలుసు. ఒకవేళ ఎందుకో మీరు తుట్రుపాటు పడి రోడ్డు మీదకు పడినా మీరు ఎంత పొడవు ఉన్నారో అంత ఎత్తు నుంచే బహుశా క్రింద పడగలరు. పెద్ద ప్రమాదమేమీ జరగదు. మనము ఇప్పుడు ఈ వీధి దృశ్యాన్ని కొద్దిగా మారుద్దాం. ఇంకా మనం ఈ వీధిలోనే ఉన్నాం. పక్కనున్న 20 అంతస్తుల ఎత్తు ఉన్న భవనం వైపు మన నడక సాగిద్దాం. ఓ లిఫ్టులో నించొని ఆ భవంతి పైకప్పు మీదకు చేరామనుకోండి. సరిగ్గా మనము నించొని ఉన్న చోటుకు ఎదురుగా రోడ్డు అవతల వైపు సరిగ్గా మన భవనం అంత ఎత్తే ఉన్న మరో 20 అంతస్తుల ఎత్తు ఉన్న భవంతి ఉండడం మనకు కనిపిస్తుంది. కాస్త ముందుకు నడిచి క్రిందకి చూస్తే మనము రోడ్డు మీద గీసిన పెయింట్ పట్టి కనిపిస్తూనే ఉంటుంది.
ఇప్పుడు మనకు వీధి వెడల్పు ఎంత ఉందో అంతకంటే పొడవైన, మన పెయింట్ చేసిన పట్టీలాగే 3 అడుగుల వెడల్పు ఉన్న ఒక బలమైన చెక్కను సంపాదించామనుకోండి. ఇప్పుడు మనం ఈ బలమైన చెక్క బల్లని మన బిల్డింగ్ నుంచి అవతల బిల్డింగ్ మీదకు వంతెనలాగా అమర్చి ఏ మాత్రమూ కదలకుండా గట్టిగా బిగించేశామని అనుకోండి. ఇప్పుడు ఈ చెక్క బల్ల ఏ కదలిక లేకుండా స్థిరంగా బలంగా నిలబడి ఉందని తెలుసుకోండి. ఈ చెక్కను మనం బాగా పరీక్షించి చూద్దాం. మన కాళ్లకు అడ్డొచ్చే ఇబ్బంది ఏది ఈ చెక్క మీద లేదని మనం నిర్ధారణ చేసుకుందాం. ఇందాక మీరు రోడ్డు మీద ఇటు నుంచి అటువైపుకు ఎంత వెడల్పు ఉన్న పట్టీ మీద నడిచారో అంతే వెడల్పున్న ఈ చెక్క పట్టీ మీద ఈ బిల్డింగ్ నుంచి ఆ బిల్డింగ్ మీదకు చేరుకోగలరా? మీకే ప్రమాదము కలగదని, సులభంగా ఆ పక్కకు మీరు నడిచి వెళ్ళవచ్చునని మీ ఊహ చెబితే మీరు పెద్ద కష్టమేమీ పడకుండా ఆ చెక్క మీద నుంచి నడిచి ఎదుట బిల్డింగ్ మీదకు సునాయాసంగా చేరుకోగలుగుతారు. మీ ఊహ మీతో సహకరించలేదనుకోండి, వెంటనే మీ నాడి కొట్టుకునే వేగం పెరిగిపోతుంది. గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభిస్తుంది. నడిచి ఆ పక్కకు వెళ్లాల్సి ఉందనే ఆలోచన రాగానే కడుపులో సీతాకోకలు ఎగురుతున్న అనుభూతి కలగవచ్చు. ఇలా ఎందుకు జరుగుతుంది? ఇందాక రోడ్డు మీద సులభంగానే నడిచారు కదా, అదే వెడల్పున్న బలమైన కదలని చెక్క మీద నడిచేందుకు మీకెందుకు భయం? ఈ భయానికి కారణం మీ ఊహలే. మీ ఊహ పనిచేయడం ప్రారంభం కాగానే ఈ చెక్క మీద నడవడం చాలా ప్రమాదకరమైందని, కాలు ఏమాత్రం జారినా ఆ చెక్క మీద నుంచి మీరు క్రిందకు 20 అంతస్తుల కింద ఉన్న ఫుట్పాత్ మీదకో రోడ్డు మీదకో పడిపోయి నాశనమైపోతారని మీకు మీ ఊహల ద్వారా అర్థమైనందువల్లే మీరు ఆ చెక్క మీద నుంచి నడవలేకపోతారు. మీకేం భయం లేదు, మీకేమీ కాదు, పర్వాలేదు నడవండి అని ఎంతమంది మీకు చెప్పినా లాభం ఉండదు. మీకెంత బలమైన ఇచ్ఛాశక్తి ఉన్నా ఈ భయం మాత్రం మీ నుంచి పోదు. ఇచ్ఛాశక్తిని మీరు మూర్ఖంగా శాసించాలని ప్రయత్నిస్తే ఓ భయంకరమైన వణుకు పుట్టుకురావచ్చు. మీ ముఖం పాలిపోవచ్చు. శ్వాస కోసం మీరు రొప్పుతూ ఉండవచ్చు. మన ఆత్మరక్షణ కోసం కొన్ని జాగ్రత్తలు మన శరీరంలో నిర్మితమై ఉన్నాయి. వీటి ప్రభావం వలన ఏ మనిషి మూర్ఖంగా అపాయాన్ని కొని తెచ్చుకోడు. మనకు వచ్చే ఊహల సామర్థ్యమే మనలను భయపెట్టి చెక్క మీద నడవనివ్వకుండా మనల్ని ఆపి ఉంచుతుంది. ఎవరు ఎంత చెప్పినా మనకు భయం పోదు, ధైర్యం కలగదు. ఈ చెక్క మీద నడవడం చాలా సులువు అని మీరు మీ ఊహల్లో అనుకోగలిగినట్లయితేనే, చెక్క మీదకు ఎక్కి నిలబడి సులభంగా ఏ భయమూ లేకుండా అవతలి వైపుకు ఏమాత్రమూ తొట్రుపాటు పడకుండా నడిచి వెళ్లిపోతున్నట్లు స్పష్టంగా ఊహించుకోగలిగితేనే ఈ చెక్క మీద మీరు నిజంగా నడవగలుగుతారు.
మన ఊహలు మనల్ని ఓ పని చేయవద్దని చెబుతూ ఉంటే మనం మూర్ఖంగా మన విల్ పవర్ని నమ్ముకొని ఆ పనిని ప్రారంభించామంటే మానసిక రుగ్మత, నరాల బలహీనత, లేకపోతే పూర్తిగా మనం పడిపోయే పరిస్థితి రావచ్చు. ఎందుకంటే ఈ మాటను మేము మళ్ళీ చెబుతున్నాము, ఇచ్ఛాశక్తికి ఊహాశక్తికి యుద్ధం జరిగితే ఊహాశక్తే విజయాన్ని సాధిస్తుంది. కాబట్టి మనలో అపాయపు హెచ్చరిక చేసే గంటలు గణగణా మోగుతూ ఉంటే ఆ హెచ్చరికలను మనం పట్టించుకోకుండా మూర్ఖంగా కార్యసాధనకు పూనుకుంటే మన నాడీ మండలమే దెబ్బతింటుంది, మన ఆరోగ్యమే నాశనమవుతుంది. కొంతమందికి రాత్రిపూట ఒంటరిగా ఓ శ్మశానం వైపు నుంచి నడవాలంటే చచ్చేంత భయం కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా బలవంతంగా అలా ఓ సమాధి పక్క నుంచి అర్ధరాత్రి వేళ అలా నడవాల్సి వస్తే వాళ్ల తల లోపల చక్కలిగిలి పుడుతున్నట్లు, ఒళ్ళు జలధరించినట్లు అనిపించవచ్చు. జుట్టు లేచి నిలబడవచ్చు, అరచేతుల్లో చెమటలు పట్టవచ్చు. జ్ఞానేంద్రియాల వల్ల కలిగే ప్రతి అనుభవము అత్యంత తీక్షణంగా ఉండవచ్చు. ప్రతి అనుభవము అతిశయోక్తిగా అనిపించవచ్చు. ఏ దెయ్యమైనా కనిపిస్తే ఒక్క ఎగురు ఎగురి రివ్వున పారిపోయేందుకు వీలుగా శరీరం చాలా చురుకుగా పనిచేస్తూ ఉంటుంది. ధన్యవాదాలు మాస్టర్స్. 23వ అధ్యాయమైన ఊహాశక్తిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.